హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో ఏంటంటే నాటు గోంగూర పచ్చడి అండి. పల్లీలు వేసుకొని నాటు గోంగూర పచ్చడి చేసి చూస్తే ఏమన్నా ఉంటుందండి, ఎమ్మి ఎమ్మి భలే ఉంటుంది. ఒకసారి అయితే ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీ అందరికీ. మీకు నోరు బాగాలేనప్పుడు ఈ వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తినండి, పచ్చడి చాలా బాగుంటుందండి. సో మీరైతే ఒకసారి మన వీడియోలో మేము ఎట్లా చేసినామనేది చూసి తప్పకుండా ట్రై చేయండి. అంత ఎమ్మీగా అంటే అంత ఎమ్మీగా ఉంటుంది. సో పల్లీలు వేసుకొని చేసుకున్నా నేనైతే. నేను షేర్ చేసే వీడియోను మీరు ఒకసారి అయితే చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నేను నాటు గోంగూర చేయడానికి అయితే నేను ఒక పెద్ద కట్ట తెచ్చుకున్నా అండి. మన నాటు గోంగూర పచ్చడి పుల్ల పుల్లగా ఉంటుంది నాటు గోంగూర తెచ్చుకుంటే ఎప్పుడైనా సరే. సో దీనికోసం అయితే కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నా నేను. నేను ఎండుమిర్చితోనే చేస్తాను ఎప్పుడు చేసినా కూడా. ఈ ఎండుమిర్చితో చేస్తేనే 1 మంత్ అయినా నిలువ ఉంటుంది. కొన్ని పల్లీలు వేసుకున్నా, కరివేపాకు తీసుకున్నా, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకోండి. సో ముందైతే పల్లీలను మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లో మంట మీద పెట్టుకొని పల్లీలు వేసి చేస్తే చాలా బాగుంటుంది, ఇష్టంగా తినబుద్ధి అవుతుంది. మరీ పుల్లదనం దాకకుండా ఉంటుంది, మరీ ఎక్కువ పుల్లగా ఉండకుండా బ్యాలెన్స్ చేస్తుంది అన్నట్టు పల్లీలు వేసుకుంటే. పల్లీలు డ్రై రోస్ట్ అయినాక పక్కన పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకున్నా. ఎండుమిర్చి వేయించుకుందాం ముందు. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చి వేయించుకోవాలండి ఎప్పుడు కానీ. ఎప్పుడు కానీ మంట పెద్దగా పెట్టుకొని వేయించుకోవద్దు, ఇది అక్కడక్కడ కాలి నల్ల నల్లగా అయిపోతుంది పచ్చడి కూడా. సో ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకున్న. గోంగూర పచ్చడికి ఎప్పుడు కానీ ఉల్లిపాయ వేసుకుంటే మంచి టేస్ట్ అండి, అదొక మంచి ఫ్లేవర్ ఈ పచ్చడికి. సో ఈసారి మీరు చేసినప్పుడైతే ఇట్లా ఉల్లిపాయ వేసుకొని చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకున్నా ఇందులోనే. కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి ఇవన్నిటితో పాటు. ఇవన్నీ అయితే మంచిగా కలర్ మారినాయి చూడండి, మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి. సో ఇవన్నీ అయితే మనం పక్కకు తీసుకుందాము. ఆ తర్వాత అదే గిన్నెలో మనం గోంగూర మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెష్గా లేత గోంగూర, అదంతా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని చిన్న మంట మీదనే మనం ఉడికించుకోవాలండి గోంగూర ఎప్పుడు కానీ. సో ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం ఒక 3 పచ్చిమిరపకాయలతో మంచిగా స్పైసీగా బాగుంటుంది ఇందులో వేసుకోవడం వల్ల. పసుపు వేసేసుకుందాం. ఇక ఇదంతా మంచిగా కలుపుకుందామండి లో మంట మీద పెట్టుకొని. ఇది మంట తొందరగా మనము ఇట్లా దగ్గరికి అవుతుంది గోంగూర అనేది ఒక 2 మినిట్స్లోనే. సో దాన్ని మనం మంట పెద్దగా పెట్టొద్దు ఎప్పుడు కానీ, చిన్న మంట పెట్టుకొని కలుపుకోవాలి మంచిగా. ఈ విధంగా ఇలా వేడి వేడి తగిలేటట్టు కొంచెం తొందరగా ఇట్లా ఫ్రై అయిపోతుందండి ఇది గోంగూర అనేది తొందరగా ఉడికిపోతుంది. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం మనం ఒక 3 to 4 minutes. తీసిన తర్వాత మూత పెట్టుకొని తీసిన తర్వాత చూడండి ఎలా ఉడికిపోయిందో. కొంచెం ఇంకా కొంచెం ఉడకాలండి మంచిగా. ఈ విధంగా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఉడకబెట్టుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందాము. ఇంకొద్దిగా కొంచెం ఫ్రై అవ్వాలి.
చూడండి, ఇప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంకొక 2 మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. దీన్ని అయితే మనం చల్లారబెట్టుకుందాం పక్కన పెట్టేసుకొని. సో ఈ గోంగూర అనేది చల్లారుతుంది, ఈ లోపు పక్కన పెట్టుకుందాం. తర్వాత మిక్సీ జార్ తీసుకుందాము. అందులో ఎండుమిరపకాయలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. దాని తర్వాత పల్లీలు వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి, చాలా బాగుంటుంది గోంగూర పచ్చడికి. అవి వేసేసుకొని జీలకర్ర వేసేసుకున్నాను నేను 1 టేబుల్ స్పూన్ అయితే. ఉప్పు కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది పులుపు కాబట్టి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నా ఫస్ట్ అయితే. ఆ తర్వాత మనం తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. సో ఇదంతా ఒకసారి అయితే స్పూన్తో మొత్తం కిందికి మీదికి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాము. ఇలా కచ్చపక్కగా దంగింది కదా, మొత్తం అయితే మెత్తగా అవ్వదు, కొంచెం అయితే ఫ్రై అయింది, సారీ కొంచెం అయితే గ్రైండ్ అయింది. సో అందులో ఇప్పుడు మనం చల్లారిన తర్వాత గోంగూర వేసుకుందాము. గోంగూర అంతా ఉడికించుకున్న గోంగూర, కొందరైతే గోంగూర మంచిగా అట్లనే రుద్దినట్టు చేసి పోపు వేసేసుకుంటారు అంతే. సో ఈ విధంగా ఫ్రై గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుందండి గోంగూర పచ్చడి ఎప్పుడు కానీ. నేనైతే ఈ విధంగానే చేస్తాను. సో ఇదంతా కలుపుకొని తొందరగా మంచిగా కలపడం వల్ల తొందరగా ఇలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. చూడండి, ఒక్క మిరపకాయ గింజ కూడా లేకుండా మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. సో ఇది పక్కన పెట్టేసుకుందాం, ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం దీన్ని పోపు చేసేసుకుందామండి. పోపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుందాం మనం. ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మంచిగా వేసుకొని వేడైన తర్వాత పోపు గింజలు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి గింజలు అవి కొంచెం కలర్ మారిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఒక 4. మధ్యలోకి చింపుకొని వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది మంచిగా. దాని తర్వాత కొంచెం శనగపప్పు అట్లా పోపు కోసము కొంచెం పంటికి తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది అన్నం తింటుంటే. సో ఆ తర్వాత కరివేపాకు వేసేసుకొని అది మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకుందాము. పసుపు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇదంతా ఒకసారి కలుపుకొని, సో ఇందాక మనం పచ్చడి అనేది పక్కన పెట్టి పెట్టుకున్నాం కదా ఒక గిన్నెలో తీసుకొని, సో ఆ గిన్నెలో అయితే పోపు అంతా వేసేసుకోవాలండి. ఇంతేనండి, ఇంత సింపుల్గా చేసుకునే పచ్చడి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపకంగా నాకు తెలియజేయండి. ఈ పచ్చడ ఒక సీసాలో ఎత్తి పెట్టుకుంటే 15-20 రోజులైనా పాడవ్వదండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా నెలల తరబడే ఉంటుంది, 1-2 మంత్స్ అయినా. ఒక విధంగా చెప్పాలంటే నిల్వ పచ్చడి అని కూడా చెప్పుకోవచ్చు దీన్ని, అంత బాగుంటుంది. సో ఇదండి నా గోంగూర పచ్చడి. నచ్చిందా అండి? ఒకవేళ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. సో ఒక్కసారి నా ఈ నాటు గోంగూర పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. సో నా వీడియో మనకు నచ్చినట్టయితే ప్లీజ్ కొత్త వాళ్ళు అయితే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Thanks for watching. Bye bye.